బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు శ్యామ్ కుమార్. నా సాక్ష్యం ఏమంటే, ఈ పోయిన సోమవారం రోజు నాకు మార్నింగ్ తెల్లవారుజామున జ్వరం వచ్చింది. నార్మల్గానే ఉంది. హాస్పిటల్కి పోతే బ్లడ్ టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ అని చెప్పినారు. చెప్తే ఫుల్లీ సీరియస్ అయింది. ఆ టైంలో వామిటింగ్స్ కావడం అంతా ఫుల్లీ సీరియస్ అయితే ఆ టైంలో అమ్మతో ప్రేయర్ చేయించుకున్నాం. అమ్మ కూడా ప్రేయర్ చేసింది, అయ్య కూడా ప్రేయర్ చేసినాడు, నేను కూడా ప్రేయర్ చేసుకున్నా. ప్రభా నాకు ఈ వారంలోనే క్యూర్ కావాలి నాయన ప్రభా, బాగైతే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను ప్రభా అనుకున్నాను. దేవుడు రెండు రోజుల్లోనే డి డిశ్చార్జ్ చేసినారు. నా కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేలు చేసిన దేవా దేవునికి వందనాలు. మా ఫ్రెండు నాకు ఒక విషయం చెప్పినాడు. ఆ విషయంలో ఇట్లుందిరా శోధన అంటే నేను అమ్మకి చెప్పిన, అమ్మ ఇట్లుందంట అమ్మ మా ఫ్రెండ్కి అని చెప్తే ప్రేయర్ చేద్దాం నాన్న అని చెప్పింది. నేను కూడా ప్రేయర్ చేసుకున్నా, ప్రభా ఇట్లుందని చెప్పినారు ప్రభా, బాగైతే ప్రభా తొందరగా శోధన నుంచి వాడిని విడిపిస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను ప్రభా అనుకున్నాను. రెండు రోజుల్లోనే ఆ శోధన పోయిందిరా అని చెప్పినాడు. దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేలు చేసిన దేవాదేవునికి వందనాలు.
మరియమ్మ, మా ఊరి పేరు సంజయపురం. నా సాక్ష్యం ఏమిటంటే, చాలా మాము పట్టాఫలం అది అయినా కాలువ కావాలని కాసి మా మీద జోరుజులం చేసి మమ్మల్ని కొట్టి శ్రమలు చేసినారు. అయినా ఒకరోజు కొక్కిలింగ్ వచ్చినది. కొక్కిలింగ్ వచ్చి కాసి మా మీద ఎంతగా జోరుజులం చేస్తున్నారు. పోలీసులు నాలుగురులో పోలీసులు వచ్చినారు.
స్టేషన్కి ఎత్తుకు వెళ్ళిపోయినాక కూడా మేము ఎంతగా బాధపడి ఏడుచుకుంటూ స్టేషన్కి వెళ్ళిపోయాము. ప్రభువా, మాకు ఏం కాకుండా ఉంటేనైనా మీ బెత్తైతే శాలలో వచ్చిన సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. మా అమ్మ కూడా ఆ బిడ్డ బాధ తట్టుకునలేక మందు కూడా తాగింది. మందు తాగినా కూడా ఆ బిడ్డకు కూడా అస్సలు ధ్యాస లేకుండా మాటలు లేకుండా పడిపోయినా కూడా ఎడకపోయారు వాళ్ళు. ఐదు గంటల సేపు స్టేషన్లో పెట్టుకొని మమ్మల్ని ఆరు గంటలకి మమ్మల్ని ఇంటికి వదిలేశారు. మా శ్రమల్ని తీర్చు, మా బాధల్ని తీర్చు అన్నప్పుడు నేను మోకరించి ప్రార్థన చేశాను. అయినా ఆ బిడ్డ కుమార్తె బాగా అయ్యింది. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికి కూడా వందనాలు.
నా పేరు ప్రత్యూష, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, మంగళవారం రోజు రాత్రి అమ్మకు ఫోన్ చేసి, అమ్మ బుధవారం రోజు పొద్దున సిజరింగ్ చేస్తున్నారమ్మ, ప్రార్థన చేయంటే సన్నిధిలో సాక్ష్యం పలుకుతాను అనుకో, ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు కార్యం చేస్తారన్నారు. నాకు చక్కని కుమార్తెను ఇచ్చినాడు దేవుడు. పాపకు కూడా మంచి ఆరోగ్యం ఇస్తే దేవా నేను శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. పాప బాగుంది, నేను కూడా బాగున్నాను. నా కోసం ప్రార్థించిన అమ్మకి వందనాలు, దేవాతి దేవునికి వందనాలు.
ఊరు ఏండ్ల. నా పేరు చిట్టమ్మ.
నా సాక్ష్యం ఏమంటే, మా ఆయనకి కడుపు నొప్పి ఆపరేషన్ చేయించినాము. నాకు చాలా చే చేపించక ముందర చాలా ఎదబడే మేము అందరూ. అప్పుడు ఎదబడి అమ్మకు ఫోన్ చేసింటిమి, అమ్మ ఇట్లా ఉంది పరిస్థితి భయపడుతున్నామంటే, ఏం భయపడకమ్మా, బాగా సంపూర్ణంగా జరుగుతుంది, నువ్వేం భయపడకు, దేవుణ్ణి ప్రార్థించుకొని పోండి అని చెప్పినాడు. అలాగే ప్రార్థించుకొని పోయినాము. నాకు దేవుడు తోడై ఉన్నాడు అనుకొని అప్పుడు దేవుడా తండ్రి నువ్వు నాకు ధైర్యాన్ని ఇస్తే నన్ను చాలా సాక్ష్యం చెప్తే కానికేస్తాను దేవా అని అనుకున్నాను. అప్పుడు చాలా ధైర్యం ఇచ్చినాడు దేవుడు. ఇప్పుడు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఇచ్చినాడు దేవుడు. దేవుని మేలు చేసిన దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నా.
నా పేరు మరియమ్మ, మా ఊరు పా గుడికల్లు. మొన్న చీడిపత్తి ఏంటే పద్మూడు వందలు బాగొట్టిపోయిండే. సగం చేను బుడికింటి దొరికేది దొరకలేదు. అందరు ముగ్గురు ముగ్గురు నలుగురు బుడికినా కానీ దొరికేది దొరకలేదు. నా దుడ్లు నాకే కానరాని దేవుడా తండ్రి. ఏ మరి మా సాయంత్రం మా ఆయనకి తెలిస్తే ఎంత తిడతాడో నన్ను, దుడ్లు పెట్టి వద్ద పెట్టుకొని పోగొట్టేవని. దేవుడా తండ్రి, నా దుడ్లు నాకే దొరకని ఎవరికి దొరకకూడదు అనుకునేటి నా దుడ్లు నా కండ్ల ముందరే దొరికేవే. దేవుడు ఎంత గొప్ప దేవుడు, రూపాయి కూడా పక్కకు అన్నట్టు నా దుడ్లు నాకే బిడి చెడు దొరికితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకునేంటి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ.
అందరికీ వందనాలు. నా పేరు సువర్ణ, నాది ఇదే ఊరు. నా ఫస్ట్ డెలివరీలో పాప చనిపోయింది. సెకండ్ ప్రెగ్నెన్సీలో అమ్మకు వచ్చి ప్రా ప్రార్థన చేయండి అమ్మా, ఈసారైనా ఇద్దరం కొంచెం బాగుపడ బయటపడేలాగా అంటే సాక్ష్యం చెప్తానని అనుకోమ్మా, దేవుడు కార్యం చేస్తారన్నారు. సరే అమ్మ, సాక్ష్యం చెప్తాను. కార్యం వల్ల ఏ ఖర్చు లేకుండా పాప నేను నార్మల్ డెలివరీ ద్వారా బయటపడ్డాము.
ఏం జరుగుతుంది?
పాపకు సమృద్ధి పాలన దేవుడు ఇచ్చినాడు. ఇద్దరికి మంచి ఆరోగ్యాన్ని ఇప్పటి వరకు ఇచ్చాడు. దేవుడికి కృతజ్ఞతలు. నా గురించి ప్రార్థన చేసిన అయ్యగారికి, అమ్మగారికి అందరికీ నా వందనాలు.
దేవునికి వందనాలు, అయ్యక అమ్మకి వందనాలు. మాది ఇదే ఊరే, నా పేరు రూతు. నా సాక్ష్యం ఏమంటే, మళ్ళీ శాలకు వచ్చి పోతే వచ్చినప్పుడు మా పెద్దమ్మ నా కోసం ఉన్నది. ఎక్కడ పోయింటామంటే నాకు ఈ భయం అన్నమాట, మా అమ్మ తిడుతుందేమో, మా పెద్దమ్మ చెప్తాను అనుకుంటే నేను ఏమనలేదు. మా పెద్దమ్మ అనేది నాకు తెలుసులే, అమ్మ చెప్పింది నువ్వు చర్చి పోయావని, నాకు తెలియదు నువ్వేమంటిస్తావో అనుకుంటే, నీళ్ళు కూడా ఇస్తే ఏమిస్తావో అనుకుంటే, నీళ్ళు తాగినాక నువ్వు అంతా నూనెల్లా తిక్కినాక నాకు పయ్యల్ల నొప్పులు బాగా అయింది, దేవుడు ఉన్నాడు అని చెప్పి నాకు చెప్పింది మా పెద్దమ్మ. అదొక సాక్ష్యం. ఇంకో ఇంటి పని చేసినప్పుడు మా అమ్మ బునాదుల కింద పడింది, నడనీకి రాదు, కాలు బొరవేయదు, ఏమవుతుందో మా అమ్మ కానీ బాధ. ఇంక ప్రార్థన చేస్తే, దేవా తండ్రి నీ చాలా సాక్ష్యం చెప్తాను, ఎవరికి ఏమైనా కానీ నువ్వు నూనె ఇచ్చినా నువ్వు నూనె అంటించినా కానీ రక్తం అని బాగా చేస్తావు కదా, మా అమ్మకి బాగా అయితే నీ చాలా సాక్ష్యం చెప్తాను, ఐదు కేజీలు నూనె వేస్తానని చెప్పాను, పని చేసిన డబ్బులు అని చెప్పాను. అసలు మా అమ్మ చెప్తే సర్లే ఇచ్చిరా, నేను కూడా మొక్కున్నాను, నా కాలు బాగా నడినీకి వస్తే వెయ్యి ఒక వెయ్యి పదహారు రూపాయలు నేను మొక్కుబడి చేసుకున్నానని చెప్పి ఈరోజు మా అమ్మ ఇచ్చింది. మొక్కుబడి చేస్తున్నా. ఇది నా సాక్ష్యము. దేనికి వందనాలు, ఆ యొక్క అమ్మకి వందనాలు.
మాది ఇదే ఊరే. నా పేరు సజీవమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నిన్న వారంలోన నాకు పై అంతా జలబెట్టి చాలా నవ్వ ఉండే ఉంటే తండ్రి నన్ను నాకు బాగా అయితే నీ సాక్ష్యం చెప్తాను అనుకుంటే దేవుని దయతోటి నాకైతే ఏం లేదని చెప్పినారు. ఏం లేదులే అమ్మ, అది జల్లార్జీ వలన అట్లా వస్తుంది, ఏం కాదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదని కసని చెప్పినారు. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.